తలకొండపల్లి మండలంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా పేరు చెరుకు మణికంఠ. నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం బీసీల సమస్యలు, బీసీలకు జరుగుతున్న అన్యాయాల మీద ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గాల్లో, ప్రతి మండలాల్లో, గ్రామీణ స్థాయి వరకు కూడా ప్రజలకు మనకు ఏ విధంగా అయితే మనం నష్టపోతున్నాం, మన రిజర్వేషన్లు ఏ విధంగా మనం కోల్పోతున్నాం, మన వాటా ఎక్కడ మనము ఎవరు తీసుకెళ్తున్నారు, దాని మీద మనకు ఇక్కడ ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న వాళ్లకు సరిగ్గా తెలియట్లేదు. వాళ్లకు గ్రౌండ్ లెవెల్లో మనకు ఏ విధంగా నష్టం జరుగుతుంది అనేది వివరించడానికి, తర్వాత మన సంఘం బలోపేతానికి తీసుకునే దిశగా మేము ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నిన్న